దేవుని నామం పేరట అందరికీ వందనాలు తెలియజేస్తానండి. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం స్త్రీల కూడిక కాబట్టి ఒక కొంతమంది స్త్రీల గురించి కొన్ని విషయాలు మనం చూద్దామండి. ముందుగా సామెతలు నాలుగో అధ్యాయం ఒకటో వచనం చూడండి.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, తన ఇల్లు కట్టు.
జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును,
మూఢురాలు తన చేతులతో
మూడురాలు తన చేతులతో
తన ఇల్లు ఊడబెరికెను.
తన ఇల్లు ఊడ బెరుగును. ఇక్కడ ఇద్దరు గురించి ఈ యొక్క లైన్లో చెప్పారండి. మొదటిది జ్ఞానవంతురాలు గురించి చెప్పారు, రెండు మూడు రాళ్ళ గురించి చెప్పారు. ముందు మూడు రాళ్ళ గురించి చూద్దాం. అసలు ఈ మూడు రాళ్ళు అంటే ఏంటంటే ఫూలిష్ ఉమెన్ అంటారు ఇంగ్లీష్లో. అయితే కొన్ని వచనాలు సామెతల్లోనే ఈ యొక్క మూడు రాళ్ళ గురించి ఇచ్చారు. సామెతలు ఒకటో అధ్యాయం ఏడో వచనం చూడండి. మూర్ఖులు జ్ఞానము ఉపదేశమును తిరస్కరించును. ఈ మూడు రాళ్ళుగా ఉండే ఒక స్త్రీ అంట జ్ఞానకరంగా ఉండే ఉపదేశాన్ని తిరస్కరిస్తుందంట. ఆమెకి ఈ ఈ జ్ఞానాన్ని ఇచ్చే యొక్క ఉపదేశం అవసరం లేని స్థితిలో ఉందంట. రెండు, సామెతలు పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. బుద్ధి లేకపోవుట చేత మూఢులు చనిపోదురు.
మూఢులు చనిపోవును.
ఈ మూడురాలైన స్త్రీ జ్ఞానం లేని జ్ఞానము లేని దాని వలె ఉండి తన యొక్క సొంత క్రియల వల్ల చనిపోయే స్థితికి చేరుకుంటుందంట. మూడు, సామెతలు పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం చూడండి. త్వరగా కోప కోప పడువాడు మూఢత్వము చూపును,
మూఢత్వం చూపును. దుర్యోచన గలవాడు.
ద్వేషింపబడును. ఈ యొక్క ఈ యొక్క స్త్రీ జ్ఞానము కాని ఉపదేశంని తిరస్కరించి జ్ఞానము లేని మూడురాలైన స్త్రీ ఎలాగా చనిపోతుందంట? కోపపడుతుందంట తొందరగా. అంటే అవసరం లేని జ్ఞానం లేదు, ఉన్న సిచ్యువేషన్ని తీసుకునే జ్ఞానం లేదు కాబట్టి కోపడి ఆమె ద్వేషించబడుతుందంట. సామెతలు పన్నెండో అధ్యాయం పదిహేనో వచనం చూడండి.
మూఢుని మార్గము వాని దృష్టికి సరైనది, జ్ఞానము
వారి చాలండి. మూడుని మార్గము దానికి సరైనది.
వాని దృష్టికి సరైనది.
వారి దృష్టి కంట వారు నడిచే మార్గం ఎలాంటిదండి? సరైనదిగా కనిపిస్తుందంట. ఎంత తప్పైనా సరే వాళ్ళు కరెక్ట్ మార్గంలో ఉన్నాం మేము అని అనుకుంటారంట. ఇంకొకటి సామెతలు పదిహేనో అధ్యాయం ఐదో వచనం చూడండి.
మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును. ఇక్కడ తండ్రి ఇచ్చు శిక్ష అని ఉంది. ఏ తండ్రి అండి? మామూలుగా చూసుకుంటే మన యొక్క తండ్రి తల్లి గురించి చెప్పుకోవచ్చు, కానీ ఇక్కడ స్త్రీ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రభువు వారి మాట కింద తీసుకోవాలి. ఆయన ఇచ్చే మాటని కానీ దానివల్ల వచ్చే శిక్షని కానీ ఆమె తిరస్కరించే సిచ్యువే పరిస్థితిలో ఉంటదంట. సామెతలు పదిహేనో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో బుద్ధి లేని వానికి సంతోషకరము.
మూఢత సంతోషకరం.
ఈ బుద్ధి లేని స్త్రీ అంట సంతోషంగా ఉంటదంట. దేని వలన? తన యొక్క మూర్ఖత్వం వలన సంతోషంగా ఉన్నట్టు ఉన్నట్టు అనుకుని ఉంటుందంట. ఏడో విషయం ఏంటంటే సామెతలు పద్దెనిమిదో అధ్యాయం పదమూడో వచనం చూడండి. సంగతి వినక ముందు
ప్రత్యుత్తరమిచ్చువాడు
తన మూఢత్వము సిగ్గునందును.
బలపరచు.
ఈ యొక్క స్త్రీ గురించి, ఏ స్త్రీ గురించి చెప్తున్నానండి? మూఢత్వం కలిగిన స్త్రీ అన్న చూడండి. ఈ యొక్క మూఢత్వము అన్న అంటే ఫూలిష్ ఉమెన్కి ఉన్న క్యారెక్టరిస్టిక్స్ అంటే ఆవిడకున్న విషయాలు ఏంటంటే, మొదటిది ఉపదేశాన్ని తిరస్కరించే వ్యక్తిలా ఉందంట. రెండు, బుద్ధి లేకపోవడం వల్ల చనిపోతుందంట. చనిపోవడం అంటే అందరూ చనిపోతారు కదా అనుకోవచ్చు. ఆధ్యాత్మికంగా ఆమె ఎలైవ్గా ఉండదు, బ్రతికి ఉండదంట. మూడు, ద్వేషింపబడుతుంది. తనకు వచ్చే కోపం వల్ల తన ద్వేషించబడుతుంది. నాలుగు, తన దృష్టికి తన వెళ్ళే మార్గము సరైనదిగా కనిపిస్తుందంట. ఐదు, తన చేయు పనులన్నింటినీ కూడా దే తండ్రి ఇచ్చే శిక్షను ఆమె తిరస్కరించే ఇదిగా ఉందంట. ఆరు, తన ఉండే విధానమే కరెక్ట్ అనుకొని సంతోషపడే వ్యక్తి కింద ఉందంట. ఏడో విషయం ఏంటంటే వినక ముందే, ఏం మాట్లాడుతున్నారో అవతల వాళ్ళు వినకముందే తొందరపడి ఆమె సిగ్గుపడే సిగ్గుపడుతుందంట. తన ఇచ్చే పూర్తిగా కొంతమంది ఉంటారు, చెప్పే మాట వినకుండా ఆన్సర్ ఇచ్చేయాలి, మేము ముందు ఉండాలి, పైన ఉండాలి అనుకుంటారు. దానివల్ల ఏంటంటే అండి ఆమె సిగ్గునొందుతుంది. అంటే ఈ ఏడు విషయాలు కూడా మూఢత్వం కలిగిన స్త్రీ గురించి మనం చూస్తాం. అయితే మొదటి లైన్లో సామెతలు పద్నాలుగో వచనం ఒకటో వచనం మళ్ళీ చదవండి. జ్ఞానవంతురాలు చాలండి.
తన ఇల్లు కట్టును.
జ్ఞానం ఇప్పుడు మనం ఇందాక మూడు రాళ్ళ గురించి చూసాం. ఇక్కడ మూడు రాళ్ళు తన చేతులలో తన ఇల్లు ఊడ పెరుగును. ఎలా ఊడ పెరుగుతుందంటే మనం ఏడు పాయింట్లు చెప్పుకున్నాం. ఏంటి? మొదటిది ఆజ్ఞ తిరస్కరిస్తుంది, రెండు ఉపదేశాన్ని పట్టించుకోదు, మూడు ఆధ్యాత్మిక ఆధ్యాత్మికంగా చనిపోతుంది, నాలుగు తన యొక్క చుట్టూ ఉన్న వారి వలన ద్వేషించబడుతుంది, ఐదు తను నడిచే మార్గమే కరెక్ట్ అనుకొని ఉంటుందంట, ఏడు తన ముందే ఆన్సర్ రిప్లై ఇవ్వడం వల్ల సిగ్గునొందే స్థితిలో ఉంటుందంట. అయితే ఇక్కడ మూడు రాళ్ళ గురించి చూసేసాం. మొదటి లైన్లో జ్ఞానవంతురాలు అని ఉందండి. ఇక్కడ జ్ఞానవంతురాలు అంటే అంటే వైజ్ ఉమెన్ అంట. మన గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. Wise women. Wise women ఎవరంటే, వైజ్ స్పెల్లింగ్ ఏంటంటే డబ్ల్యూఐఎస్ఈ, వైజ్. అయితే ఈ యొక్క జ్ఞానవంతురాలు గురించి నాలుగు విషయాలు ఉన్నాయంట, చాలా ప్రముఖమైనవి, ఏం నేర్చుకోవాలనేది. అయితే మొదటిది వర్షిప్. వైజ్ అని చెప్పుకున్నాం కదండి, జ్ఞానవంతురాలంటే వైజ్, డబ్ల్యూఐఎస్ఈ. మొదటిది డబ్ల్యూ. డబ్ల్యూ అంటే వర్షిప్, అంటే ఆరాధన చేయడం అంట. ఈ ఈ యొక్క స్త్రీ ఆరాధన చేస్తుందంట. ఏ స్త్రీ అండి? జ్ఞానవంతురాలుగా ఉన్న స్త్రీ దేవుని ఆరాధన చేస్తుంది. సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనం చూడండి. జ్ఞానము కలిగి తన నోరు తెరచును,
కృపగల ఉపదేశము ఆమె బోధించును.
కృపగల ఉపదేశము ఆమె బోధించును.
బోధించు.
ఈ యొక్క స్త్రీ కేవలం ఖాళీగా ఉన్న మాటలు కాదంట. అందరూ నా వైపు చూడండి, బైబిల్ ఇంటికి చదవండి. ఈ యొక్క స్త్రీ, జ్ఞానవంతురాలుగా ఉన్న స్త్రీ తన నోరు తెరుస్తుంది అని చూసాం. ఎలాగా? ఆమె మాట్లాడే మాటలు ఖాళీగా సౌండ్ వచ్చేలా కాదు. ఎలా ఉంటాయంట? తను మాట్లాడే మాటలు దేవుణ్ణి హెచ్చించే రకంగా ఉండాలంట. అది ఆరాధించడం అంటే. ఈమె మాట్లాడే మాటలు దేవునికి దూరంగా వెళ్ళేలా ఉండకూడదు. ఈ ఈ జ్ఞానవంతులైన స్త్రీ మాట్లాడే మాటలు తన చుట్టూ ఉన్న వారిని ఇబ్బంది పెట్టేలా ఉండకూడదు, ద్వేషింపబడేలా ఉండకూడదంట. ఈ మాట్లాడాల్సిన మాటలు ఎలా ఉండాలంట? తన మాట్లాడే మాటల ద్వారా ప్రభువారి దగ్గరికి జనాలు వచ్చే రకంగా, అంటే మనుషులు ఇంకా దేవుని నమ్ముకునేలాగున ఈ యొక్క జ్ఞానవంతురాలైన స్త్రీ మాట్లాడే మాటలు ఉండాలంట. పక్క వారికి తోటి వారికి ఉపయోగపడేలాగన ఉండాలంట ఈ జ్ఞానవంతురాలైన స్త్రీ ఆరాధించడం ద్వారా. సామెతలు పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం చూడండి. యెహోవా యందు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞాన అభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయం ఉండును.
జ్ఞానాభ్యాసమునకు భయభక్తులు కలిగి జ్ఞానాభ్యాసమునకు సాధన ఘనత వినయము
ఇక్కడ స్త్రీ గురి ఈ స్త్రీ దేవునిపై భయభక్తులుగా ఉండాలి. ఆ ఆ యొక్క జ్ఞానం దేవునిపై భయభక్తులుగా ఉంటేనే వస్తుందని ఇక్కడ మనకు తెలుస్తుంది. రెండో లైన్ చూడండి, ఘనతకు ముందు వినయం ఉండను.
వినయముండును.
అంటే ఇక్కడ మనం ఎలా ఉండాలంటే వినయంగా ఆయన ముందు ఉండాలి. ఎందుకు ఘనత ముందు అంటే మనల్ని దేవుడు హెచ్చించే ముందు మనకి వినయమైన స్థితి వస్తుందంట. ఎలాంటివి? కొన్నిసార్లు మనం కష్టాల్లో ఉంటాం, ఒకేసారి భయంకరమైన బాధలు కష్టాలు చంపేస్తున్నట్టు ఎవరో ఉన్నట్టు ఉంటుంది. కానీ ఏమి మనం ప్రార్థన కూడా చేస్తామండి, మనకి ఏమైనా ఇబ్బందులు బాధలు వస్తే ప్రార్థన కూడా చేస్తాం. కానీ ఆ సిచ్యువేషన్స్లో ఏమి మూమెంట్ ఉండదు, ఏవి మారవు, మన పరిస్థితులు అలాగే ఉంటాయి. అంటే అర్థం ఏంటి మారమని కాదు. మనం ఎప్పుడైనా స్కూల్లో చూస్తే ఎక్కడైనా టీచర్ పిల్లలకి పరీక్ష పెట్టినప్పుడు టీచర్ మాట్లాడతారండి? ఎవరైనా చూసారా? టీచరు స్టూడెంట్స్ విలన్స్ అయి విలన్స్ అయిపోతారు అప్పుడు, అవునా? సైలెంట్గా ఉంటారు. అంటే ప్రభువారు నీ ఈ యొక్క విశ్వాసానికి పరీక్ష పెట్టినప్పుడు నీ సైలెంట్గా ఉంటారు. అంటే అర్థం అక్కడ ఏమీ చెయ్యట్లేదు అని కాదు, అంటే నీ వెనక కూడా ఆయన చేస్తున్నారు, కాకపోతే నీకు హెచ్చించే విధంగా చేయడానికి ఆయన కొంచెం సమయం, ఆ సమయంలో ఆయన సైలెంట్గా ఉంటారంట. ఇక్కడ ఘనత ముందు వినయం ఉండాలి అని క్లియర్గా చెప్తున్నారు. బహు బహుమతి అనేది ఇవ్వబడుతుందంట. ఆది కాండం అంటే ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇప్పుడు ఘనత ముందు వినయం ఉండాలి అని చూసుకున్నాం, దానికి ఒక ఎగ్జాంపుల్ ఉదాహరణ చూద్దాం. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయం పన్నెండో వచనం చూడండి. సారా, నేను బలము ఉడిగిన దానినై తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడు వృద్ధుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. ఈమె ఇక్కడ సారా అనే వ్యక్తి మనకు తెలుసు, అబ్రహాం గారి భార్య. అయితే ఈమెకి సంతానం లేకపోవడం వల్ల ప్రభువారు కూడా ఇస్తాను అని ప్రామిస్ చేశారు. చేశాక ఈమె పక్క నుంచి విని, ఎవరిది, ప్రభువారిదిని అబ్రహాం గారి సంభాషణ విని ఈమె ఇలా అనుకుంటుందంట, బలము అయిపోయింది అంటే స్త్రీ యొక్క ధర్మం అయిపోయింది కదా, ఇప్పుడు నాకు ఇస్తారా అంటే చిన్న హోప్లెస్నెస్, నాకు అంత నమ్మకం లేని స్థితి అనమాట. ఇప్పుడు నాకు కలుగుతుందా ఈ వయసులో, తొంభై తొమ్మిది ఏజ్లో నాకు వస్తుందా అని నవ్వుతుందంట. అయితే ఇక్కడ ఈమె గర్భవతి అయ్యాక ఆమె అన్న మాట చూడండి. ఆది కాండం ఇరవై ఒకటో వచనం ఆరో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఆరో వచనం చూడండి.
అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురని.
దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నవ్వెదరు. అంటే నవ్వేస్తే హేళనగా నవ్వుతారని కాదు, సంతోషపడతారు, సంతోషపడాలి, హెచ్చింపబడాలి. అంటే ఇక్కడ ఘన ఆమెని ఘన ఘనురాలుగా చేసింటే గొప్ప స్థితికి చే తీసుకొచ్చారు. కానీ అంతకన్నా ముందు ఆమె నుంచి ప్రభు వారు కోరుకున్నది ఏంటండి? విశ్వాసం, విధేయత, వినయం ఉండాలి. ఆమె నవ్వుకున్న తర్వాత అబ్రహాం గారు కూడా నువ్వు నవ్వావు నువ్వు నవ్వావు అంటే లేదు అంటుంది. తనకు హోప్ ఉంది, విశ్వాసం కలిగి ఉంది. గ ఆమెని ఘనతగా ఆమె అనేక జనములకు తల్లిగా చేశారు. ఇప్పుడు అబ్రహాం గారి తండ్రి అంటే ఆవిడ తల్లే కదా అర్థం, అవునా? అలాగ చేయాలనే స్థితి ఆమె ఎందుకు వచ్చిందంటే భయభక్తులు కలిగి ఉందంట. అంటే వర్షిప్, ఆరాధన చేస్తుంది, వైజ్ ఉమెన్. ఆమె సామెతలు ముప్పై పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనం చూడండి.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు
ఏ సాధనం. ఈమె ఇక్కడ భయభక్తులు కలిగి ఉందంట, దానివల్ల ఆమెకి జ్ఞానం కలిగింది. అంతేకాదు తన ఘనత ముందు వినయంతో ఉంది కాబట్టి ఆమెకి ప్రభువారు గర్భఫలాన్ని ఇచ్చి, దేవుడు గర్భఫలాన్ని ఇచ్చి ఆమెను అనేక జనములకు తల్లిగా చేశారు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఏదన్నా విషయం నుంచి బయటపడాలన్నప్పుడు ఏమి జరగట్లేదు, దేవా నా పరిస్థితి ఏంటి ఇలాగా ఆగిపోయింది అన్నప్పుడు ఏమీ జరగట్లేదు అని అర్థం కాదు. నీకు కనబడట్లేదు. నీకు కనబడే టైంలో వచ్చేసరికి హెచ్చింపబడే స్థితిలో ప్రభువు నిన్ను ఆశీర్వదిస్తారంట. రెండో చూ-, రెండో విషయం చూద్దాం. ఇక్కడ సామెతలు పదిహేనో అధ్యాయం ముప్పై మూడో వచనంలో మొదటిగా మనం చూసామండి. రె-, రెండో మాట రెండో లైన్లో చూసాం ఏంటి?
ఘనత యందు
ఘనత ముందు వినయం ఉండాలి. అది ఎవరి దగ్గర నుంచి నేర్చుకున్నాం? శారా గారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. మొదటి లైన్ చూస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞాన అభ్యాసముకు సాధనం అంట. అది ఏంటి? దానికి ఒకసారి దానికి కూడా ఒక ఉదాహరణ చూద్దాం. నిర్గమకాండము నాలుగో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. అతడు పోవు మార్గమున
సత్రంలో యెహోవా అతనిని ఎదుర్కొని యెహోవా అతని అతన్ని చంప చూడగా సిప్పోరా వాడిగల రాయి తీసుకొని
సత్రములో యెహోవా అతనిని ఎదుర్కొని అతన్ని చంపచూడగా సిప్పోరా సిప్పోరా వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసి.
తన కుమారునికి సున్నతి చేసి
చాలండి. ఇక్కడ మధ్యలో మోషే గారు ఎందుకు వచ్చారని అనుకోవచ్చు. మొదటిగా మనం వినయం వినయంగా ఉండాలి అంటే శారా గారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. రెండు, ఇక్కడ జ్ఞానము అభ్యా జ్ఞానాభ్యాసం ఉండాలి. జ్ఞానం ఉంటే, భయభక్తులు ఉంటే ఆ జ్ఞానం ప్రభువు గారి దగ్గర నుంచి వస్తుందంట. అది ఎలాగంటే మోషే గారు ప్రజల్ని ఐగుప్తీయుల దగ్గర నుంచి కాపాడి తీసుకెళ్ళి మొత్తం అంతా చేశారు. ఆయన దేవుడు చెప్పినట్టు అంతా చేశారు. కానీ తన సొంత కుమారునికి సున్నతి చేశారండి? లేదు. ఆ విషయం మర్చిపోయాడు ఆయన పూర్తిగా. అసలు సం-, మర్చిపోయి ఉండొచ్చు, లేక ఇగ్నోర్ చేసి ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ ఆయన ఎంత శ్రమ పడినా తన సొంత కుమారునికి ఆయన ఇచ్చిన ఆజ్ఞ చెయ్యకపోవడం వలన దేవుడే ఆయన్ని చంపాలని చూస్తారు. అవునా? ఆయన ఖచ్చితంగా చంపాలని చూస్తారు. ఇక్కడ జ్ఞానము కలిగి ఉన్నది కాబట్టి ఆమె భయభక్తులు కలిగి ఉండడం వల్ల జ్ఞానం వచ్చింది. దాని వలన మోషేని ఆ దేవుడు చంపకుండా ఆమె ఏం చేస్తుందంటే వెంటనే ఇక్కడ వాడిగల రాయి తీసుకొని తన కుమారునికి సున్నతి చేసింది.
కుమారునికి సున్నతి చేసి
ఇక్కడ దేవుని యొక్క కోపం, ఉగ్రత తన భర్త మీదకి రాకుండా ఆమె ఎలా కాపాడుకుంది? జ్ఞానం వల్ల. ఆ జ్ఞానం ఎలా వచ్చిందండి? కూర్చొని అలా హ్యాపీగా ఉంటే రాదు కదా. దేవుని యందు వినయంగా భయభక్తులు కలిగి ఉంది కాబట్టి ఆమెకి ఈ విషయం అర్థమైంది. ఇలా ఇది చేయకపోవడం వలన నాకు నా కుమారునికి సున్నతి చేయకపోవడం వల్ల ప్రభు వారికి కోపం వచ్చింది, దేవుడి కోపం వచ్చింది అనే ఉగ్రత నుండి ఆమె తన కుటుంబాన్ని కాపాడుకుంది. మొదటిది ఏంటండి? వైజ్. వైజ్లో ఏం చెప్పుకున్నాం? డబ్ల్యూ అంటే ఆరాధించడం, వర్షిప్. ఎలా చేయాలంటే భయభక్తులు కలిగి ఉండాలి. రెండు, వినయంగా వినయం వినయంగా ఉండి ఆరాధించాలి. రెండు, వైజ్లో రెండో మాట ఏంటి? I, డబ్ల్యూఐఎస్ఈ. అందరూ గుర్తుపెట్టుకోండి, వెళ్ళే ముందు అడుగుతాను. డబ్ల్యూఐఎస్ఈ. రెండోది I. I అంటే ఐడెంటిఫికేషన్, గుర్తింపు అన్నమాట. మనము దేవునిలో ఎలా గుర్తింపబడాలి? అవునా? ఇప్పుడు మనం అందరం ఉన్నాం కాబట్టి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క లెవెల్ ఆఫ్ ఫెయిత్ ఉంటుంది, అవునా? కానీ మనం దేవునిలో గుర్తింపబడాలంట. వైజ్ ఉమెన్ అంటే జ్ఞానవంతురాలు అయిన స్త్రీ కింద నువ్వు ఉండాలంటే నీవు గుర్తింపబడాలి. ఇక్కడ నిర్గమకాండము పదిహేనో అధ్యాయం ఇరవై వచనం చదవండి. అలాగా దేవునిలో ఉమెన్ ఆఫ్ అన్డినైబుల్ ఫెయిత్. అసలు ఈమెను చూస్తే మనం ఇంకా పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నట్టు ఒక ఉదాహరణ ఉందంట.
మరియు మరియు అహరోను సహోదరియు
మరియు అహరోను సహోదరియు ప్రవక్తియనగు మిర్యాము
ప్రవక్తియునగు మిర్యాము తంబురను చేత పట్టుకొనెను.
తంబురను చేతపట్టుకొనెను
స్త్రీలందరూ తంబురతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను.
పాడెను. ఇక్కడ మిర్యాము అని చూసాం. ఈమె దేవునిలో నమ్మకాన్ని బట్టి ఆమె గుర్తింపబడింది, అవునా? ఈమె గురించి ఇంక ఇంట్రడక్షన్ ఏమీ లేదు. తన వల్ల వచ్చిన పిల్లలు కానీ భర్త వాళ్ళు కానీ ఏమీ లేదు, ఎందుకంటే ఆమెకి పెళ్లి లేదు. సరే, ఆ విషయం పక్కన పెడితే ఇక్కడ నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై వచనంలో ఆమె గురించి ఇంట్రడక్షన్ వచ్చింది. ఇంట్రడక్షన్ అంటే ఏంటండి? ఒకరి గురించి మనం చెప్పుకోవడం, అవునా? ఇక్కడ చెప్పారు. ఎలా చెప్పారు? మొదటగా చెప్పిన లైన్ ఏంటి? అహరోను సహోదరి. ఈమెకు భూ సంబంధంగా ఎలా వచ్చింది? ఆమెకి ఒక ఐడెంటిఫికేషన్, గుర్తింపు ఎలా వచ్చింది? సహోదరి. ఎవరు? అహరోను సహోదరి అని వచ్చింది, అవునా? రెండు, కానీ దేవుని ఉనికిలో ఎలా వచ్చింది? ప్రవక్తియగు మిర్యాము. ఆమెను ఇంట్రడ్యూస్ చేయడానికి సహోదరి, ఎవరు సహోదరి అని చెప్పారు. కానీ దేవునిలో ఆమె ఉనికిని చాటడానికి ఏం చెప్పారు? ప్రవక్తి. అంటే అంటే ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే దేవునిలో నీ యొక్క గుర్తింపు ఎంత ఉంది అని మనం చూసుకోవాలి. ఆరాధన చేయడం మాత్రమే కాకుండా నీలో నిన్ను దేవునిలో ఎంత నువ్వు ఉంటున్నావో అని కూడా గుర్తు చేసుకోవాలి. ఇక్కడ కొంతమంది ఉన్నారు అలాగే, ఎలాగ దేవుని వైపు ఉండి వారి యొక్క విశ్వాసాన్ని బట్టి, కమిట్మెంట్ని బట్టి, శ్రద్ధను బట్టి వాళ్ళు గుర్తింపబడ్డారంట. మొదటిగా రూతు, ఆమె యొక్క విశ్వాసం, కమిట్మెంట్, గాడ్ బట్టి ఉన్నటువంటి దేవుని పట్ల ఆమెకున్న విశ్వాసాన్ని బట్టి ఆమెను మనం గుర్తిస్తాం. రెండు, దెబోరా. దెబోరా తెలుసు కదండి, ఆమె యొక్క విశ్వాసం మరియు నాయకత్వం. విశ్వాసం దేవుని పట్ల ఉంది, నాయకత్వం ప్రదర్శించే యొక్క స్కిల్ కూడా ఉంది. ఈ యొక్క జ్ఞ- ఈ యొక్క నాయకత్వాన్ని అంటే లీడర్షిప్ని ఎలా చేసింది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం వలన. మూడు, ఎస్తేరు హమ్రోను కుట్ర నుండి ఆయన ప్రజలను ఆమె కాపాడింది. అవునా? ఎలాగా? దేవునిపై విశ్వాసము అంటే ఆయనలో ఉన్న గుర్తింపును బట్టి నీకు ఐడెంటిఫికేషన్ రావాలంట. అప్పుడు నీవు జ్ఞానవంతురాలైన స్త్రీ కింద ఉంటావు. ఇప్పుడు మనం వర్షిప్ మొదటిగా ఎలా ఉండాలి? ఆరాధన చేయాలి. రెండు, గుర్తింపు రావాలి, ఐడెంటిఫికేషన్, దేవునిలో నీ గుర్తింపు రావాలి. మూడు, ఎస్. ఎస్ అంటే ఏంటండి? Surrender or seek God first. మొదటి మొట్టమొదటిగా నువ్వు దేవుని దగ్గరికి వెళ్ళాలి. మనకి ఏదైనా సమస్య వచ్చిందంటే ఎదురింటి పిన్ని గారికి పక్కింటి వాళ్ళకి చెప్పకూడదు. మొదటి నీవు నీ గృహంలో నీల్ డౌన్ చేసి ప్రార్థన చేయాలి. నాకు ఈ సమస్య వచ్చిందని ప్రభువారికి చెప్పాలి. మొదటి సమూయేలు గ్రంథం ఒకటో వచనం పదో వచనం చదవండి. బహు దుఃఖక్రాంతురాలై వచ్చి
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు,
బహుగా ఏడ్చుచు.
చాలండి, బహుగా ఏడ్చుచు. ఇక్కడ ఈ యొక్క హన్నా అనే ఆమె తనకి సంతానం లేదు అని ఏం చేస్తుందంట? ప్రభువారి సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేస్తుందంట. ఎలాగా? భారమైన మనసు కలిగి దుఃఖ దుఃఖమైన స్థితిలో ఉండి దేవునికి ప్రార్థన చేస్తుంది. పదిహేనో అధ్యాయం వచనం చదవండి. పదిహేనో వచనం.
హన్నా అది కాదు,
నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
పానము చేయలేదు, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరి కుమ్మరించుకొనుచున్నాను.
మొదటిగా ఆమె ఎలా ఉందండి? దుఃఖక్రాంతులై, బహు దుఃఖక్రాంతులై వచ్చింది. రెండు, ప్రార్థన చేస్తుందంట. ఎలాగా? ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. మూడు, తన ఆత్మను యెహోవా సన్నిధిలో కుమ్మరిస్తుందంట. అంటే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే తన శారీరకంగానే కాదు, తన యొక్క ఆత్మస్థితిగా హృదయపూర్వకంగా దేవునికి వినయంతో ప్రార్థన చేస్తుందంట. మొ ఇక్కడ ఈమెను చూస్తే మనం రెండు విషయాలు ఏంటంటే, మొదటిది, మొట్టమొదట ఆవిడ ఎవరి దగ్గరకు వచ్చింది? యెహోవా సన్నిధికి వచ్చింది. దేవుని యొక్క సన్నిధికి వచ్చి దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థనలో కూర్చుంది. రెండు, ఎంత భారమైన మనసున్నా సరే దేవుని దగ్గర వినయంగా ప్రార్థన చేస్తుంది. ఎలాగా? నా ఆత్మ యెహోవా సన్నిధిని కుమ్మరించి గోచున్నాను. పూర్తిగా పరిపూర్ణంగా దేవుని సన్నిధిలో ఆమెని ఆమె దేవునికి అప్పచెప్తుందంట. ఈ- ఈ విషయం ఇక్కడ దేవునికి మొదట మనకి ఏదైనా సమస్యలు ఉంటే, భారమైన హృదయం కలిగి ఉన్నప్పుడు ఇంక ఇది మారట్లేదు, మన వల్ల అయ్యేలా లేదని మనం బాధపడకూడదు, ఆ, లైక్ ఫెయిత్ లేదు అనుకోకూడదంట. ఆయన వరకు ఆయన దగ్గరికి వెళ్ళి వినయంగా ప్రార్థించాలి. మొదటిది ఆరాధించడం, వైజ్ చెప్పుకున్నామా, వర్షిప్, ఆరాధన చేయడం. రెండు ఐడెంటిఫికేషన్, గుర్తింపు, దేవునిలో గుర్తింపబడడం. మూడు సరెండర్ టు గాడ్, నీవు దేవునికి నిన్ను పూర్తిగా నీ ఆత్మ విధంగా పూర్తిగా ఇవ్వాలి. నాలుగవది ఈ అని ఉంది, దానికి అర్థం ఏంటంటే అధికారం, ఎంపవర్మెంట్. అధికారం అంటే ఇక్కడ మనం ఇద్దరిని చూద్దాం. ఎస్తేరు గారు ఉన్నారు, అవునా? డెబోరా కూడా ఉంది. ఎస్తేరు అనాథ అయినా సరే రాణిగా మారి తన యొక్క ప్రజల్ని దేవుని యొక్క భయభక్తులు కలిగి ఆ యొక్క జ్ఞానంతో తన ప్రజల్ని కాపాడుకుంది. మొదటిది ఎవరు? ఎస్తేరు. అధికారం, దేవుని వలన వచ్చిన అధికారం. రెండు డెబోరా, ఈమె కూడా న్యాయ న్యాయమూర్తిగా ఉండి ప్రవక్తగా ఉండి యుద్ధం చేసి రాజ్యాన్ని గెలిచింది ఆవిడ. ఈ ఇద్దరు కూడా అధికారం వలన, ఈ అధికారం ఎలా వచ్చింది? దేవుని వలన, ఆయన ఒక బలం వలన వచ్చిందంట. అయితే అయిపోయింది వైజ్ అంటే జ్ఞానవంతురాలు ఎలా ఉండాలి? మొదటిగా ఆరాధన చేయాలి, రెండు దేవునిలో గుర్తింపు పొందాలి, మూడు సరెండర్ అంటే దేవునికి పూర్తిగా ఆత్మ స్థితిలో కూడా మనం సరెండర్ అవ్వాలి, నాలుగు దేవునిలో బలం, దేవుని యొక్క భయభక్తుల వలన అధికారం పొందుకునేలాగున మనం ఉండాలి. అయితే ఇక్కడ మనకు ఒక విషయం ఉండొచ్చు, వైజ్ ఉమెన్ ఇల్లు కట్టాలని చెప్పారు కదండి. ఇక్కడ సామెతలు పదిహేను అధ్యాయం ముప్పై మూడో వచనంలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుంది అని చెప్పారు. పురుషుడు కదండి కట్టాలనుకోవచ్చు, అవునా? పురుషుడే కదండి డబ్బులు సంపాదించాలి, తేవాలి, చెయ్యాలి అనుకోవచ్చు. పురుషుడు కేవలం ఒక పునాది. పునాది రాయి వల్ల ఉపయోగం ఏంటండి? పునాది రాయి వేస్తేనే కదా మనం స్టార్ట్ చేయగలం ఏదైనా. పురుషుడు కేవలం పునాది మాత్రమే. ఆదికాండము రెండో అధ్యాయం ఇరవై వచనం చూడండి. అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయెను. అప్పుడే కదండి అవ్వగారిని తీసుకొచ్చి ఆమెను తీ రెడీ చేస్తారు గాడ్. ఆమెని పక్కటెముకల నుంచి తీసి ఆమెని పూస చేస్తారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పురుషుడు కేవలం పునాది మాత్రమే. నీ యొక్క ఇల్లు కట్టబడాలంటే నీవు మాత్రమే, అంటే స్త్రీగా ఉన్న నువ్వు జ్ఞానవంతురాలుగా నీ యొక్క ఇల్లుని కట్టాలంట. ఎలా కట్టాలి? ఈ యొక్క మనం చెప్పుకున్న లక్షణాలు, నాలుగు లక్షణాలు. మొదటిగా ఆయన్ని ఆరాధించాలి, రెండు దేవునిలో గుర్తింపు పొందాలంట, మూడు మొదటిగా ఆయన దగ్గరికే వెళ్ళి సరెండర్ అయిపోవాలి. దేవుడా నీ మొత్తం నా ఆత్మరూపంగా హృదయపూర్వకంగా ఆయనకి మనం సరెండర్ అవ్వాలి. నాలుగు అధికారం వచ్చిన స్థితి రావాలి. నీకు పట్టుదల నీ యొక్క కుటుంబాన్ని కట్టడానికి కావాలంటే ఆయనలో నువ్వు ఎదగాలంట. దేవుడి చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
స్త్రీల హస్తం మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. మేము సంఘంగా కూడి ఒక కుటుంబంగా మీ యొక్క సన్నిధిలో మేము ఏర్పాటు చేసుకొని మీ నామాన్ని మేము స్తుతించి ఘనపరిచినటువంటి విధానాన్ని బట్టి మీకు వందనాలు. మాకు శాంతిని సమాధానాన్ని ఇచ్చారు నాయన. మా కుటుంబాన్ని చల్లగా కాపాడారు, మా బిడ్డలు చల్లగా దీవిస్తున్నారు, మీకు వందనాలు. ఇంకా మరింతగా మేము మీ సన్నిధిలో కనపడలాగున అనేక కుటుంబాలు వెనకబడి ఉన్నాయి తండ్రి. మీరు చేసినటువంటి మేలును పొందుకుంటున్నాం కానీ మిమ్మల్ని స్తుతులు చెల్లించడానికి, మిమ్మల్ని మహిమపరచడానికి మేము బేగరంగా రాలేకపోతున్నాం నాయన. ప్రభు, మీ సన్నిధికి వచ్చి మీ యందు జీవించలాగున, మీ వాక్య ప్రకారం నడుచుకునేలాగున మా స్థితిగతులు మార్చుకోవడానికి, మా యొక్క జీవితాలను మరింతగా క్రమపరచుకోవడానికి మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి. ప్రభువా, ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక కష్టాలు సాకుగా చూపించి మేము మీ సన్నిధికి రాకుండా ఉండటం కాదు, కానీ మీరు చేసిన మేలుని మరింతగా మేము పొందుకోవాలంటే మీ యొక్క సన్నిధిలో మేము ఉండాల్సిందేనైనా. అటువంటి స్థిరమైనటువంటి ఆలోచన, స్థిరమైనటువంటి తీర్మానం మాకు అనుగ్రహించండి ప్రభువా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని చెప్పారు నాయన. ప్రభువా, ఈ రోజు విన్నటువంటి వాక్యాన్ని బట్టి Queeny ఎవాంజలిన్కి ఇచ్చినటువంటి ప్రభువా మంచి సమయస్ఫూర్తిని, జ్ఞానాన్ని బట్టి మీకు వందనాలు. ఆ బిడ్డని మీ సన్నిధిలో ఇంకా బహుగా ప్రభు మీ యొక్క వాక్యాన్ని వివరించడానికి మంచి శక్తిని, బలాన్ని, వివేచనని, జ్ఞానాన్ని, తెలివితేటల్ని అనుగ్రహించండి. తన తల్లిదండ్రుల్ని కాపాడండి నాయన. అదేవిధంగా సంఘ కాపరిగా ఉన్నటువంటి సామ్యుల్ పీటర్ గారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ఆ బిడ్డ చేసినటువంటి సేవను దీవించండి, ఆశీర్వదించండి నాయన. ప్రభు, ఇక్కడ ఉన్నటువంటి సంఘస్థులు, విశ్వాసులు ఉన్నారు నాయన. స్త్రీలు సమాజంగా కూడా మిమ్మల్ని స్తుతిస్తున్నారు. వారికి ఉన్నటువంటి కుటుంబంలో లోటు మీకు తెలుసు నాయన. ఆ లోటును తీర్చండి, ఆ లోటును పూడ్చండి. ఇంకా అనేక మంది రావాలి అని అనుకుంటున్నారు కానీ ఆరోగ్యరీత్యా రాలేకపోతున్నారేమో. ఆరోగ్యాన్ని పూర్తి బలాన్ని, శక్తిని అనుగ్రహించండి. ఎవరికి ఏ లోటు ఉందో మీకు తెలుసు తండ్రి. గొప్ప కార్యం చేయండి ప్రభు. మా కుటుంబాలను ఒకసారి దర్శించు నాయన. మేము సంఘానికి వచ్చి మీ పాదాల దగ్గర పడి మేము ఎంతగానో విలపిస్తున్నాం నాయన. ఒక్కసారి మా మనసును మీరు గ్రహించండి, మాకున్న లోటును మీరు తీర్చండి ప్రభు. మమ్మల్ని కనికరించండి. మేము మీరు లేకపోతే ఎందుకు పనిచేయనటువంటి స్థితి అయినా మాది. చాలా లోటులో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తీర్చగల సమర్థులు తండ్రి. గొప్ప కార్యాన్ని చేయండి. గత వారం నుంచి వారం వరకు కాపాడారు తండ్రి. ఈ వారం నుంచి మరింతగా మేము మరలా రేపు మా పనులకి మేము వెళ్ళుచుండగా వాతావరణం సరిగా అనుకూలంగా లేదు తండ్రి, సహాయం చేయండి. అదేవిధంగా మేము సిప్పోరా వలె తెలివితేటలు కలిగి ప్రభు మా కుటుంబాన్ని మేము స్థిరపరచుకోవడానికి, శారాలాగా నమ్మకంగా కలిగి ఉండడానికి, అన్ని విషయాలను ఒక వైస్ ఉమెన్గా మేము ఉండడానికి సహాయం చేయండి. మీ దగ్గర హస్తాన్ని మేము మీద ఉంచండి నాయన. మాలో ఏమైనా పొరపాట్లున్నా, లోటుపాట్లున్నా మీరు తీర్చిదిద్దండి. ప్రతి విషయంలోనూ సహాయం చేయండి. మా ప్రార్థన మీ సన్నిధికి చేరులాగా సహాయం చేయండి. రాబో శోధన తప్పించండి తండ్రి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను నాయన, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలు.